ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన భారత ప్రధాని నరేంద్ర మోడీని బీసీ కాదని అనడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది దేశంలోని 70 కోట్ల మంది బీసీలను అవమానించడమే. ఆయన బీసీ కాదని చెప్పడానికి ఈయన ఎవడు? ఆ తహసీల్దారా లేకపోతే రెవెన్యూ ఇన్స్పెక్టరా? ఏ విధంగా చెప్తాడు? ఆయన బీసీ అని దేశంలోని 70 కోట్ల మంది బీసీలు గర్వపడుతుండ్రు. పైగా ఒక పక్క వృత్తి కులం అది, గాండ వృత్తి, నూనె తీసే కులం నుంచి వచ్చిండు. ఆ కులాన్ని ఎప్పుడైనా వృత్తి కులాలన్నీ కూడా ఆటోమేటిక్గా బీసీలు. బీసీ అనేది ఎప్పుడు పుట్టింది? 75, 72లో పుట్టింది. అయితే అప్పుడు ఎంబడే ఒకటి రెండేళ్లలోనే అన్ని కులాలు, ఇప్పుడు కూడా కొన్ని కులాలు కలుపుతున్నారు. ఆయన కులాన్ని కూడా అట్లే కలిపారు. కలిపితే దాన్ని కాదని చెప్పడానికి రేవంత్ రెడ్డి రెవెన్యూ ఇన్స్పెక్టరా, ఎంఆర్ఓనా, ఎందుకు అట్లా మాట్లాడుతున్నాడో, పిచ్చెక్కి మాట్లాడుతున్నాడు అని చెప్పి ఈ వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలి, లేకపోతే తీవ్రంగా ఉంటాయి అని చెప్పి ఇది బీసీలను అవమానం చేయడము, బీసీ ప్రధానమంత్రి అయితే ఓర్వలేనితనం అని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. రెండోది, పైగా బీసీలకు బీజేపీ పార్టీ సరైన గుర్తింపిస్తారు, సిగ్గుండాలని నీకు. ఈ దేశానికి ప్రధానమంత్రి ఎవరు? బీసీ. రాష్ట్రపతి ఎవరు? ఒక ట్రైబల్ లేడీ. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఎవరు? ఒక దళితుడు. ఈ విధంగా ఉన్న హైయెస్ట్ దేశంలో పరిపాలించే న్యాయ వ్యవస్థలు కానీ, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థలు కానీ, శాసన వ్యవస్థలు కానీ అన్ని పదవులు బలహీన వర్గాలకు ఇస్తూ బీజేపీ పార్టీ అప్పచెప్తే సిగ్గు ఎగ్గు లేకుండా ఒక్కరు కూడా ఇన్ని 76 ఏళ్లలో ఏ పార్టీ అయినా బీసీని ప్రధానమంత్రి.